తెలుగు ఠీవి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు జోషి మధుసూదన శర్మ, ఊరు మహబూబ్ నగర్. నా కవితా శీర్షిక కవిత్వం కావాలి. ఓ పద్యంతోనో, ఓ కవితతోనో నన్నో నిన్నో నవ్వించడానికి, ఓ పాటతోనో, ఓ గేయంతోనో ప్రేయసీ ప్రియులను కవ్వించడానికి, బాధాతప్త హృదయాల్లో బడబాగ్నిని రగిలించడానికి, అనాదరణకు గురవుతున్న వృద్ధుల్లో ఆనందాన్ని నింపడానికి, చిక్కని చక్కని పదగుంఫనతో మనసులను రంజింపజేయడానికి, బాలబాలికలకు భాషంటే మక్కువ పెంచడానికి, కాయ కష్టం లేనిదే కడుపు నిండని కార్మికుల గురించి తెలుపడానికి, దుక్కి దున్ని సకల జనుల కడుపు నింపే రైతన్న పడే పాట్లు వినిపించడానికి, మన క్షేమాన్ని కోరుతూ ప్రాణాలు ఫణంగా పెట్టే సైనికుల త్యాగాన్ని తెలుపడానికి, మంచేదో చెడేదో తెలుసుకోవడానికి, తెలుసుకున్నది ఇతరులకు తెలుపడానికి, ముంచుతున్నదెవరో మునుగుతున్నదెవరో తెలుపడానికి, స్వార్థపరులెవరో, దూర్తులెవరో, దుర్మార్గులెవరో తెలుసుకోవడానికి, అమాయకులకు తెలుపడానికి, అనాగ అణగారిన వర్గాలలో అజ్ఞానం తొలగించి అగ్నిజ్వాలలు రగిలించడానికి, ఆలోచింపజేయడానికి, అభాగ్యుల ఆర్తనాదాలు వినిపించడానికి, నవనాగరికత ముసుగులో నయవంచనకు గురవుతున్న ధరణి తల్లి ఘోష వినిపించడానికి, యువతీ యువకులలో ఉత్తేజాన్ని నింపడానికి, దేశాభ్యున్నతికి పాటుపడుతూ రేపటి తరానికి ఆదర్శవంతమైన ఆరోగ్యవంతమైన సమాజాన్ని అందించడానికి పద్యంలోనో గద్యంలోనో ఏదో ఓ ప్రక్రియలో కవిత్వం రావాలి. మనుషుల్లో అజ్ఞానాంధకారాన్ని తొలగించడానికి, అందరికీ కనువిప్పును కలిగించడానికి మానవత్వంతో నిండుకున్న మంచి కవిత్వం రావాలి. ధన్యవాదాలు.